మనుషుల్లో ఆడబిడ్డ మగబిడ్డ అని నిర్ణయించేది మగవాడు మాత్రమే. కానీ కొన్ని జంతువుల్లో ఆడ మగ నిర్ణయించేది సూర్యరశ్మి. మనుషుల్లో మగవాళ్ళ దగ్గర ఎక్స్ వై అనే రెండు వేరువేరు క్రోమోజోములు ఉంటాయి. స్త్రీ ఉండేటువంటి అండంలో కేవలం ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే ఉంటుంది. పురుషుడి దగ్గర ఉన్నటువంటి ఎక్స్ క్రోమోజోమ్ మీద కనుక స్త్రీ దగ్గర ఉన్నటువంటి ఎగ్తో కలిస్తే ఆడపిల్ల జన్మించిద్ది. అలా కాకుండా పురుషుడి నుంచి why chromosome కనుక వెళ్ళి ఎక్స్ క్రోమోజోమ్తో కలిస్తే మగపిల్లవాడు జన్మిస్తాడు. ఆ విధంగా లింగ నిర్ధారణ అనేది జరిగింది. ఇది యాక్సిడెంటల్గా లాటరీ పద్ధతిలో జరిగింది తప్ప దీన్ని ఎవరు చేయలేరు. అది ఓకే. దానివల్ల అలాగే అభివృద్ధి చెందిన జీవులన్నింటిలో అంతే. ఏనుగులు కానీ, పులులు కానీ, సింహాలు కానీ, గాడిదలు కానీ, గుర్రాలు కానీ అన్నింటిలో కూడా సేమ్ ప్రాసెస్ జరిగింది. కానీ తాబేళ్ళు, మొసళ్ళు ఇవి సముద్రపు ఒడ్డుకొచ్చి గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన తర్వాత సూర్యరశ్మి వల్ల ఆ గుడ్లు పొదిగి అందులోంచి పిల్లలు వస్తాయి. ఎండ బాగా ఎక్కువగా ఉండి సూర్యరశ్మి తీవ్రత ఎక్కువగా ఉంటే మగ పిల్లలు పుడతాయి. అలా కాకుండా సూర్యరశ్మి తక్కువగా ఉండి మందకొడిగా ఉంటే ఆడజీవులు వస్తాయి. ఆ విధంగా సూర్యరశ్మే ఈ తాబేళ్లలోనూ మొసళ్ళలోనూ ఆడ మగ నిర్ధారణ జరిగింది తప్ప బయట జరగదు. ఇది చాలా గమ్మత్తైనటువంటి సృష్టి రహస్యం. అలాగే చేపల్లో ఒకచోట 2000 చేపలు ఉన్నాయి, అన్నీ ఆడ చేపలే ఉన్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా కొన్ని చేపలు మగ చేపలుగా మారుతాయి. అలా కాకుండా అన్నీ మగ చేపలే ఉన్నాయి అనుకోండి, కొన్ని చేపలు ఆడ చేపలుగా మారుతాయి. ఇది చెప్పే జ్యోతిష్కం కాదు, ఇది సైన్స్. ఇది 200% సైన్స్. కావాలంటే మీరు గూగుల్లో కూడా చెక్ చేయండి. ఇది ఒక సృష్టి రహస్యం. సృష్టి తనకు కావాల్సిన విధంగా కొన్నింటిని మారుస్తూ ఉంటుంది. వినడానికి గమ్మత్తుగా ఉన్నా ఇది మాత్రం సత్యం.